కేపీ పపాయ కట్ చేస్తుంది. నాన్న మార్నింగ్ తెచ్చిన మ్యాంగోస్ని సాల్ట్ వాటర్లో నానబెట్టారు. అమ్మమ్మ ఈవినింగ్ ఆఫీస్ నుండి వెళ్తూ వెళ్తూ ఈ స్వీట్స్ ఇచ్చింది. ఇవి తాటిపండుతో చేస్తారంట. దానితో పాటు ఈ స్వీట్స్ కూడా ఇచ్చింది.
మాల్పు. ఇది కలాకండ్, ఇది కూడా కలాకండ్. ఇది అయితే మోతీచూర్ అండ్ కలాకండ్ మిక్స్ చేసి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదేంటో తెలీదు, ఇది కూడా తెలీదు.
ఇప్పుడు ఇవి తిని నేను క్లాస్కి వెళ్ళాలి. కేపీ అయితే ఇంటికి వచ్చాక స్వీట్స్ తింటుంది. ఓకే, బాయ్ మరి.